ఎండి ఫెమీదా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్టార్ట్ చేద్దాం. ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు భారత జాతీయ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఎల్బీనగర్ చౌరస్తాలోని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆగస్టు తొమ్మిదవ తేదీ రోజు జూనియర్ డాక్టర్ ఒక అమ్మాయి పైన అత్యాచారం జరగడం జరిగింది. తొమ్మిదవ తారీఖు రోజు అర్ధరాత్రి మూడు గంటలకు ఆ సంఘటన అక్కడ జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ కి మధ్యాహ్నం వన్ థర్టీకి అట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా అత్యాచారం అనకుండా అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పేసి అని తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సంజయ్ అనే వ్యక్తిని ఇమీడియట్లీ ఉరి తీయాలి, శిక్షకు ఆయన అర్హుడు, తప్పకుండా ఆయనను చిత్రహింసలు పెట్టి ఆ అమ్మాయినైతే ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో అదే విధంగా సంజయ్ని కూడా చిత్రహింసలు పెట్టి ఉరి తీయాలని చెప్పేసి అని మేము దీనికి సంజయ్ ఒకటే బాధితుడు కాదు, డాక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ అమ్మాయి డాక్టర్ అయితే ఏ విధంగా సలహాలు చెప్తున్నారో ఆ సలహాల మేరకు ఒక్కడ అత్యాచారం కాదు, దగ్గర దగ్గర ఇరవై ముగ్గురు అత్యాచారం చేసినట్టు ఉంది. అందులో అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన మనందరికి తెలిసిందే. ఈ రోజు డాక్టర్ ఒక అమ్మాయి చదువుకున్న అమ్మాయినే ఈ రోజు సమాజం ఈ విధంగా చూస్తుందని చెప్పేసి అంటే నిర్ఘటన, ఇలాంటి సంఘటన గతంలో కూడా మనం నిర్భయ చూసుకున్నాము. ఈ రోజు నిర్భయ టూ లాగా దీన్ని చిత్రీకరించి అనేక మంది ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. ఈ రోజు మనం ఈ సంఘటన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. సంజయ్ అనే అతను మహా అక్కడ కోల్కతాలోని పోలీస్ స్టేషన్ లో ఒక అవుట్ సోర్సింగ్ లాగా వర్క్ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక ఐదారేండ్ల నుంచి ఆయన అక్కడ పోలీస్ స్టేషన్ లో పనిచేయడం జరుగుతుంది. ఈ రోజు ఆ అమ్మాయిని ఇంత చిత్రహింసలు పెట్టి హత్యకు అత్యాచారానికి గురి చేసిన వాళ్ళని ఇమీడియట్లీగా అక్కడ ఉన్న సిబ్బంది, ఆ ప్రభుత్వ హాస్పిటల్లో అనేక మంది సిబ్బంది ఉంటారు. నిర్భయ ఘటన అంటే ఎక్కడో మారుమూల చోట బస్సులో జరిగింది. ఇదైతే ప్రభుత్వ హాస్పిటల్ అంటే అనేక మంది జనసాంద్రతలో కలిగి ఉన్న ప్రదేశంలో జరిగినా కూడా ఇప్పటి వరకు మనకు ఆ అంత మందిలో కూడా ఇంకా ఈ ఈ సంఘటన జరగడం అని చెప్పేసి అంటే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక్కడ మేము ఈ రోజు రంగారెడ్డి జిల్లాలో రాష్ట్ర పిలుపు మేరకు తీసుకున్న కార్యక్రమానికి వివిధ మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు మహిళా సమాఖ్యగా మేము ఆ నిందితులను శిక్షించాలని చెప్పేసి అని వాళ్ళ తల్లిదండ్రికి సానుభూతి మా మహిళా సమాఖ్య తరఫున తెలియజేస్తూ నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిందాబాద్ ఎన్ ఎఫ్ డబ్ల్యూ, జిందాబాద్ ఎన్ ఎఫ్ డబ్ల్యూ. శిక్షించాలి కోల్కతాలోని నిందితుడిని, జూనియర్ డాక్టర్ పై హత్య అత్యాచారం చేసిన సంజయ్ ని శిక్షించాలి. జూనియర్ డాక్టర్ అత్యాచారం.
హత్యకు పాల్పడిన నిందితుడిని జిందాబాద్ ఎన్ ఎఫ్ డబ్ల్యూ. వర్ధిల్లాలి భారతీయ జాతీయ మహిళా సమైక్య. వర్ధిల్లాలి భారతీయ జాతీయ మహిళా సమైక్య.